ఈరోజు చేసిన టిక్కా మసాలా చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా నేను ఇది టిక్కా మసాలా అవుతుందా, మోస్ట్లీ ఇండియాలో జాబ్ మార్కెట్ బాగాలేదని చాలామంది అంటున్నారు. కానీ అసలు జాబ్ మార్కెట్ మంచి చెడు అనేదానికి ఒక డెఫినేషన్ ఏంటి అనేది ఇంపార్టెంట్. క్వాలిఫికేషన్ ఉన్న ఎంప్లాయీకి ఆ క్వాలిఫికేషన్కి తగ్గట్టు జాబ్ రావడమే జాబ్ మార్కెట్ అనేది. సో అలా ఎప్పటికీ జరుగుతూనే ఉంటుంది. బట్ ఇప్పుడు 2007-8 తర్వాత రాజశేఖర రెడ్డి ఫ్రీ ఎడ్యుకేషన్ అని పెట్టిన తర్వాత చాలామందికి మంచి జరిగింది, కాదనట్లేదు. కానీ రిజర్వేషన్లో అందరు చదువుకొని వాళ్ళది ఏంటంటే ఎంబీఏ చదివాను, నేను ఎంసీఏ చదివాను కాబట్టి నాకు సాఫ్ట్వేర్ జాబ్ రావాలి, ఎంబీఏ చదివాను కాబట్టి నాకు ఫైనాన్స్లో హెచ్ఆర్లో పెద్ద జాబ్స్ కావాలి అంటే రావండి. ఎలా వస్తాయి? నువ్వు ఎంబీఏ చదివినా కాలేజీలో ఏం చదివావు, నీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఏంటి, అది నీ నాలెడ్జ్ ఎంత, సోషల్ నాలెడ్జ్ ఎంత, సబ్జెక్ట్ పరంగా నాలెడ్జ్ ఎంత, ఇంటర్పర్సనల్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఏంటి, ఇవన్నీ కూడా చూస్తారు. చదువుకోగానే జాబ్ రాదు. సో కాబట్టి ఎవరు కూడా నా క్వాలిఫికేషన్ తగ్గ జాబ్ రాలేదు అని అనొద్దు, గవర్నమెంట్ ఇవ్వలేకపోయింది అనొద్దు. మన క్వాలిఫికేషన్కి తగ్గ చదువు మనం కాలేజీలో చదువుకొని బయటికి రావాలి, ఆటోమేటిక్గా దానికి తగ్గ జాబ్ అనేది వస్తుంది 100%. జాబు రావటమే ఇంపార్టెంట్ కాదు కదా, జాబ్ వచ్చిన తర్వాత దానికి తగ్గ స్కిల్స్ మనం డెవలప్ చేసుకోవాలి ఎవ్రీ ఇయర్. లేదంటే ఎక్కడైతే స్టార్ట్ అయ్యావో దానికంటే కొంచెం స్లో అండ్ స్టడీగా వెళ్తావు తప్ప ఫాస్ట్గా గ్రో అవ్వలేవు. ఇప్పుడు ఎవరు కూడా అయిపోయింది జాబ్ వచ్చేసింది ఇంకా రేపటి నుంచి నేను రిలాక్స్, డబ్బులు వచ్చేస్తాయి అనే కాన్సెప్ట్లో ఉండొద్దు. లెర్నింగ్ Subject knowledge, social information gain చేయడం. కరెంట్ మనం పాలిటిక్స్లో వెళ్ళట్లేదు కానీ అసలు ఏం జరుగుతుందనేది తెలుసుకోవాలి కంపల్సరీ. సో అప్పుడే కదా ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు మనం ఎక్కడైనా కస్టమర్తో మాట్లాడినా లేదంటే కొలీగ్స్ తోటి మాట్లాడినప్పుడు మన నాలెడ్జ్ ఎంత అనేది అక్కడే రిఫ్లెక్ట్ అవుతుంది. సో దాంతోపాటు కమ్యూనికేషన్ డెవలప్ చేసుకోవాలి కంపల్సరీ. ఏదైతే లాంగ్వేజెస్ నీకు నీ జాబ్లో రిక్వైర్మెంట్ ఉందో, అంటే కమ్యూనికేషన్ లాంగ్వేజెస్ నేను అనేది సాఫ్ట్వేర్ లాంగ్వేజెస్ కాదు, అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కడ ఆగితే అక్కడ ఆగిపోతుంది మన కెరియర్ కూడా. సో అది ఇంపార్టెంట్ ఎవరైనా కానీ. ఇంటర్పర్సనల్ స్కిల్స్ కూడా మనకి కోచింగ్ ఇస్తారు ఇక్కడ హైదరాబాద్లో కానీ, ఏ బిగ్ సిటీ ఏది తీసుకున్నా కానీ కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి మనకి. ఆ ఇన్స్టిట్యూట్స్లో ఇంటర్పర్సనల్ స్కిల్స్ గురించి కోచింగ్ ఇస్తారు. సరే, మనకి చిన్నప్పటి నుంచి ఏ బ్యాక్గ్రౌండ్ వచ్చాము ఏందనేది మనకు ఎవరు అనుకోరు కదా నా బ్యాక్గ్రౌండ్. కాబట్టి మనకి ఏదైనా స్కిల్స్ కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉన్నాయంటే వెళ్ళాలి బయటికి వెళ్ళి రోజు 1 అవర్ 2 అవర్స్ ఇన్స్టిట్యూట్లో వాళ్ళతో ఉంటే వాళ్ళు నీకు కొన్ని టిప్స్ చెప్తారు. యూట్యూబ్ ఎలాగో ఉంది. 2015 ముందు మనం ఒక్క ఇంటర్నెట్ చూడడానికి ఒక 1 GB మొబైల్లో డేటా వేసుకోవాలంటే 250 రూపీస్ అవుతుండేది. ఇప్పుడు free of cost only voice calls తోటి డేటా వస్తుంది. సో 24 గంటలు మనం సోషల్ మీడియాలో ఉండి టైంపాస్ వీడియోలు చూసే కంటే ఏదైనా ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో చూస్తే మనకి యూజ్ఫుల్ అవ్వాలి. అలా చూస్తే డెవలప్ అవుతాం. లేదు సినిమాలు చూస్తే చూడండి, కానీ డిఫరెంట్ లాంగ్వేజ్ మూవీస్ చూస్తే లాంగ్వేజ్ అనేది అర్థమవుతుంది. కాకపోతే ఎప్పుడు ఆ టైం వేస్ట్ రీల్స్ అవి టైం వేస్ట్ చేయకుండా కొద్దిగా ఇన్ఫర్మేషన్ దాంట్లో నుంచి నీకు ఏదైనా యూజ్ అయ్యేది అది నీకు, అది ఒక ఎంప్లాయీకి ఉండాల్సిన క్వాలిటీస్.